మీరు చేయకూడని రెండు పనులు చెప్పనా? చెప్పమంటారా? నిన్ను నీవు ఎప్పటికీ ఇతరులతో పోల్చుకోవద్దు. నిన్ను నువ్వు ఎప్పటికీ ఇతరులతో పోల్చుకోవద్దు. గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నీ కళ్ళు వేరు, నా కళ్ళు వేరు, నీ పక్కవాడి కళ్ళు వేరు, నా కళ్ళు వేరు, అంతే కదా? నీ ఏలు ముద్రలు వేరు, నా వేలు ముద్రలు. ఒకరికొకటి కొంత ప్రపంచంలో ఇన్ని వందల కోట్ల మంది ప్రజల్లో ఒకరికొకరు కలవకుండా సృజించిన సృష్టికర్తని దేవుడు నీ స్థితిగతులు కూడా అలాగే ఉంటాయి. అందుకని మనం ఎప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళలాగా వీళ్ళలాగా ఉండాలనుకొని పిచ్చి ఆలోచనలు చేస్తాం. బైబిల్ చెబుతుంది, సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు. హల్లెలూయా. అర్థమవుతుందా? సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రాల మహిమ వేరు. నీ స్థితి వేరు, నీ పక్కవారి స్థితి వేరు. నువ్వు ఏమై ఉన్నావో అలాగే ఉండి దేవుడు నిన్ను పైకి తీసుకు తీసుకురాగలడు. నా బాధ అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. చివరికి ఒక మాట చెబుతాను, అందరినీ సంతోషపరచడానికి ఎప్పుడూ ప్రయాసపడమాక. అర్థం కాలేదా? అందరినీ అందరినీ సంతోషపరచడానికి నువ్వు ప్రయత్నం చేస్తే నీ జీవితంలో ఎప్పటికీ సక్సెస్ అవ్వలేవు. అది నీ వల్ల కాదు, నా వల్ల కూడా కాదు. మరి ఎవరిని సంతోషపరచాలి? చప్పట్లు కొట్టగలరమ్మా? మనం ఎప్పుడూ అందరినీ సంతోషపరచాలి. ఎవరిని కాదనకూడదు, ఎవరిని ఏమనకూడదు అనకూడదు. మన మన మార్గంలో మనం వెళ్తున్నప్పుడు కొందరికి బాధ కలగచ్చు, కొందరికి సంతోషం కలగచ్చు. మేము కూడా మిమ్మల్ని అందరినీ సంతోషపరచగలమా? నేను ఇప్పుడు టైం లేదు, చదవండి. తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వాక్యం నుండి తర్వాత చదవండి. పౌలు ఏమంటాడో మీకు అర్థమైంది. నేను ఇక్కడ జాకేబ్ గారిని ఫస్ట్ నుంచి దాదాపు ఇప్పుడు పది సంవత్సరాల నుండి నేను ఇప్పుడు ఇది నాలుగు ఐదోసారి ఏమో వచ్చి ఉండొచ్చునేమో ఇక్కడికి. మీ విషయంలో పడుతున్న ప్రయాస నేను బాగా ఎరుగుదును. ఎందుకంటే వారు కష్టపడుతూ భార్యాభర్తలు. మొన్న పోయిన సంవత్సరం ఎప్పుడూ నేను ఒక మాట విన్నానండి. నేను అడిగితే చెప్పారు, సిస్టర్ గారు ఒక సహోదరుడికి, మీ చర్చికి ఇక్కడికి వచ్చే సహోదరుడికి ఆమె కిడ్నీ ఇచ్చింది. బహుశా ఆయనకి తల్లిదండ్రులు ఉండి ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండి ఉండొచ్చు, భార్య ఉండి ఉండొచ్చు. ఇంతమంది ఉన్నా దేవుని సేవకురాలు కిడ్నీ ఇవ్వటం అంటే ఇంచుమించుగా ప్రాణం ఇచ్చినట్లే. అతను ఇప్పుడు ఎక్కడున్నాడో ఏంటని నాకు తెలియదు, కానీ ఇంతగా ప్రేమించేవారు చాలా అరుదు అరుదుగా ఉంటారు. ఎందుకు ఈ పని చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఇది ఆశించి కాదు, ఏ విధము చేతనైనా నా ప్రభు కొరకు కొందరినైనా ప్రభు కొరకు సిద్ధపరచుకోవాలి. మీ సొమ్ము తినరు, ఎందుకంటే వాళ్ళిద్దరు జాబులు చేసుకుంటున్నారు, కష్టపడుతున్నారు, వచ్చింది చక్కగా మీ కొరకే ఖర్చు చేస్తున్నారు. నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి పరిచర్యని దేవుడు మీరు ప్రేమించి, దేవుడు మీకు ప్రేమించే సేవకులను ఇచ్చారు. మీ వంతు పని మీరు చెయ్యండి, చెయ్యండి. స్తోత్రం చెప్పగలరా? మీరు చేస్తున్నప్పుడు కొంతమంది మీకు విమర్శలు రావచ్చు, అర్థమవుతుందా? ఎందుకంటే మనం కడుపు నిండా భోజనం పెట్టినా మనల్ని తిట్టే వాళ్ళు ఉంటారు కదా, ఉంటారంటారా? ఎలా తిడతారు? చికెన్లో పెద్ద మసాలా ఏమనిపించలే, మార్కెట్కి వెళ్ళి చికెన్ తెచ్చి మసాలా వేసి కూర వండి అబ్బా చెమట పట్టి పెడితే, అన్నయ్య బాగుందా బ్రదర్? అయ్యే బాబాయ్, మనుషులు మామూలు కదండి బాబు, అవునా కాదా? అందుకని ఇలాంటి వాడిని ఎవడు సంతోషపెడతాడు? ప్రేమ కలిగిన తండ్రిని సంతోషపరిస్తే ఆయనకి ఇష్టలైన వారందరూ సంతోషిస్తారు. ఓకే, హల్లెలూయా. అందుకని దీంట్లో మనం నిరుత్సాహపడిపోతుంటాం. నేను ఇంతగా ప్రయాసపడుతున్నాను, ఎవరిని సంతోషపరచలేకపోతున్నాను, ఎవరిని సంతోషపరచలేకపోతున్నాను, ఎవరిని ఎవరిని సంతోషపరుస్తావు? నీ దేవుణ్ణి ఒక్కడిని సంతోషపరచండి చాలు, అప్పుడు నీ స్థితి మారిద్ది. ఇప్పుడు నేను నాలుగు విషయాలు చెప్పాను మీకు. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని మహిమపరుస్తాడు. ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా చేసిను, ఎవరిని నీతిమంతులుగా చేసినో వారిని దేవుడు మహిమపరిచారట. ఖచ్చితంగా మహిమపరచడం అంటే హెచ్చించడం, ఘనపరచడం, దీవించడం. హల్లెలూయా. దేవుడు మీకు అలాంటి కృప సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఎవరితో ఎవరిని పోల్చొద్దు. నీ కుటుంబం వేరు, నీ మనసు ఎవరి మనస్తత్వాలు తగినట్టు వాళ్ళని దేవుడే ఏర్పాటు చేస్తారు. ఓకే, ఎవరితో పోల్చుకోవద్దు. ఇంకొక మాట ఏదో చెప్పాను నేను, అందరినీ సంతోషపరచడానికి ఎప్పుడు ప్రయత్నం చేయొద్దు, ఓడిపోతావు. స్తోత్రం చెప్ప. దేవుడిని ఒక్కడనే సంతోషపరిచే భక్తి చేద్దాం, ఆ క్రియలు చేద్దాం, దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక.